இல்ல இது இந்த டார் குடுப்பாங்க டார்ல என்ன வந்து சிமெண்ட் வரேன் எந்த தப்பு செவிடுச்சுறாங்க అంటే ఆ சிமெண்ட் கூட ஒருసారి ஏலைய பண்ணுங்க ஒருసారి ஏன் போறது அது வந்து நம்ம மூடுது కదికోకుండా అస్సలు పీకరు ఎక్కడే కానీ ఇప్పుడు బయట ఆయన మంచి చెట్టుకు చేసినాడో తెలియదు కానీ కానీ అనవసరమైన వాళ్ళకి ఏం తెలుస్తుంది మీరు చెప్పాలి ఇప్పుడు ఏమనుకుంటారు చాలా బయటకున్నా ఇంకా నా నోట్లో నుంచి ఇంకా ముందర చెప్పలేదు రకరకాలుగా మాట్లాడుకుంటా విషయాలు జరిగిందా ఇక్కడ మీరు చెప్పేది నేను ఒకటి ఈ మేము తక్ చేయలే అంటే నేను కరెక్ట్ చెప్పుడు అని నిన్న నేను వచ్చి చేస్తామన్నారు అంటే సర్వ్ చెప్పాను సార్ నేను చెప్పినా మేము ఒక మాట చెప్పాము చెప్పండి సార్ మీరు ఒక మాట చెప్పండి అని చెప్పి ఆయన చెప్పి నేను చెప్పాను నన్ను ఏ చెయ్యండి అని చెప్పాడు నేను కూడా అదే అష్టబంధం వేస్తారు లోపలేస్తారు దానికి ఎందుకు అనేది పెద్దల దాన్ని మీరు బయట నేను చెప్పుకోలేదు వాస్తవం ఏమైపోయింది ఆ అష్టబంధన లేదన్నప్పుడు మొత్తం వైరింగ్ అంతా పోయిందన్న లోపల ఇక్కడ మొత్తం అంత కనెక్షన్ అంతా లోపల ఇక్కడ అంతా ఇక్కడ కనెక్షన్ ఉంది ఇదంతా పోయేసింది వాళ్ళ కనెక్షన్ అంతా మళ్ళీ దీనికి ఏం చేస్తే బాగుంటుంది అంటే సరే అంటే మళ్ళీ చేయించండి ఇక ఎట్లా వద్దని అమ్మవారు అమ్మకమ్మవారు పూర్తిగా షేక్ అవుతా ఉన్నారు పూర్తి షేక్ అవుతా ఉన్నారు మనం ఇలా ముడితే వెనక్కి వెళ్ళి ముందుకు వస్తాం అష్టబంధరం అనేసి నల్లగా ఉంది కదా ఆ అష్టబంధనం వేసాం అల్లాడకూడదు అల్లాడే దేవునికి మనం ఎప్పుడు పూజా విధానాలు ఉండవు అని చెప్తారు అందువల్ల పూజ చేయకూడదు అని నేను వచ్చిన మలసటి రోజే చెప్పాను అభిషేకం చేశాను ఫస్ట్ రోజు నాకు ఇది ఇచ్చేటప్పుడు ఇన్ఛార్జ్ అభిషేకం చేశాను చేసి దేవుడిని అంతా తుడిచి చీర కట్టేటప్పుడు దేవుడు చాలా ఎన్నిక వెళ్ళి ముందుకు వచ్చాడు అమ్మవారు అప్పుడే ఇమీడియట్ మన చైర్మన్ సార్కి చెప్పారు

ఈరోజు ముఖ్యంగా ఈ మీడియా సమావేశం జరపడానికి ముఖ్య కారణం ఏంటంటే రాయదుర్గంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం రాయదుర్గానికి ఒక ప్రమాణిక అలాంటి ఆలయంలో విగ్రహాలు కదులుతున్నాయని ఎటువంటి పర్మిషన్ లేకున్నట్టు అక్కడున్న ప్రజలకు కానీ అక్కడున్న అధికారులకు కానీ ఎటువంటి పర్మిషన్ లేకపోయినట్టు ఆ విగ్రహాన్ని పక్కకు పెట్టి మరి మేము పునరా స్థాపించినాము ఆ విగ్రహాల్ని పునఃప్రతిష్ఠించినాము అని చెప్పేసి చెప్పుకొని వస్తా ఉన్నారు విగ్రహ పునర్ప్రతిష్ఠ అనేది ఏ విధంగా చేయాలనేది ఫస్ట్ ఈఓ గారు అక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు దీన్ని ఫస్ట్ గమనించారు ఈ టెంపుల్కి దాదాపుగా నాలుగు వందల సంవత్సరాల పై చరిత్ర కలిగిన టెంపుల్ ఇది ఒక మహారాజు దాన్ని అక్కడ కట్టించిన టెంపులు వెంకటపతి నాయుడు అని రాజాయి వాలేగాళ్ళు పరిపాలించేటప్పుడు ఆయన ఆ టెంపుల్ని కట్టించడం అనేది జరిగింది అలాంటి చాలా పవిత్రమైన టెంపుల్లో ఈ విధంగా జరగడము ఆ గ్రామానికి మంచిది కాదు అక్కడ ఉన్న ప్రజలకి మంచిది కాదు వీళ్ళు ఏ విధంగా చేస్తా అనేది మా ప్రశ్న ఈవో గారికి డైరెక్ట్ నేను ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది అవి కదులుతున్నాయి మేము తీసి పక్కకు పెట్టి మేము మళ్ళా పునర్నిర్మించాము దాన్ని మరి అదే యథాస్థానంలో పెట్టాము మీరు ఏ విధంగా పెడతారు యథాస్థానంలో మీకు ఏం హక్కు ఉంది అట్లీస్ట్ ఒక కమిషనరు అసిస్టెంట్ కమిషనరో ఎండోబెట్కి సంబంధించి వాళ్ళు కంపల్సరీ అక్కడ ఉండల్లా వాళ్ళ పర్యవేక్షణలో జరగల అట్లీస్ట్ ఈవో కూడా అక్కడ లేని పక్షంలో ఈ విషయం అనేది జరిగింది దానికి ఉన్న సిమెంట్ని అంతా పగలగొట్టి మీకు వీడియో ఫుటేజ్లతో సహా ఇస్తారు నేను మాట్లాడడం జరిగింది అక్కడ పోవడం జరిగింది ఆ విగ్రహాలు ఏ విధంగా తీయడం అనేది తీశారనే చూశాను నేను ఎంత ప్రతిష్ఠించారు దానికి ఏ కెమికల్ వాడారు సజ్జరసం అని చెప్పేసి ఒక కెమికల్ అనేది ఈ విగ్రహాలను కూర్చోబెట్టడానికి ఎక్కువగా వాడుతూ ఉంటాను దాదాపు ఒక వెగ్రాన్ స్వామికి మాత్రమే ఇరవై ఐదు కేజీలు ఆ సజ్జరసం అనేది పట్టిందంట అంటే కిందస్ అనేది ఉంటాయి గతంలో రాజులు ఒక దేవాలయాన్ని కట్టినప్పుడు దానికి ఒక ఒక అంత్రము శ్రీచక్రము వజ్రాలు వైడూర్యాలు నవరత్నాలు ఇలాంటివన్నీ విగ్రహ వెంకటేశ్వరు అని చెప్పేసి ఇప్పుడు చైర్మన్ గా ఆయన నియామకం అవుతాడంట కాలేదు ఆయన సంవత్సరంలో ఈవో ఆయన ముమ్మక్క ఈ పని అనేది చేయడం జరిగింది కాకపోతే ఈవీ ఎంత ధైర్యం ఉంటే ఆ విగ్రహాన్ని కదిలిస్తాడు ఫస్ట్ ఈవని అరెస్ట్ చేయాల సస్పెండ్ చేయాల అరెస్ట్ చేయాల అక్కడ ఎంక్వైరీ జరిగేంత వరకు ఈవోని పదవి నుంచి తొలగేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను నా పేరు శ్రీరాములు ఆంధ్రప్రదేశ్ డిసి సమన్య కమిటీ రాష్ట్ర అధికార ప్రతినిధి మరి మీడియా మిత్రులందరికీ ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాను మిత్రులారా నిన్న వ్యాపన్న రాయదుర్గంలో ఒక వెంకటేశ్వర స్వామి గుడి ఒక పవిత్రమైన గుడి ఈ భారతదేశంలోనే దైవం అంటే ఎంతో గొప్పగా చూసే చరిత్ర కూటమి ప్రభుత్వానికి ఉంది మరి అటువంటి చరిత్ర కలిగిన వెంకటేశ్వర స్వామి గుడిని విగ్రహాలు ఏ చట్టంతో వాళ్ళు బయటకు తీశారు పురా పురాతనమైన గుళ్ళులో ఏదైనా ఒక చిన్న రాయి ముట్టుకోవాలంటే ఎండేమెంట్కు ఎన్నో చట్టాలు ఉన్నాయి ఎండేమెంటు జిల్లా అధికారులు రావాలి ఎండేమెంటు పై అధికారులు చేయాలి తెలియజేయాలి మరి అలాంటివి ఏమీ కాకుండా అక్కడ ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఒక తప్పుడు నిర్ణయంతో అక్కడ లోకల్ వాళ్ళు ఏదో ఎవరినో లోసంచి చేసుకొని అక్కడ పురాతనమైన వెంకటేశ్వర స్వామి దేవులని ఎట్లా బయటికి తీస్తారు ఎక్కడైనా జరిగిందా ఎక్కడైనా జరగాలంటే ఎన్ని చట్టాలు ఉన్నాయి వాటి దేవస్థానాలని ఎన్ని సముద్రాలుగా కాపాడుకుంటూ వస్తున్నారంటే ఎన్నో చట్టాలు ఉన్నాయి కాబట్టి ఇంకా కొంత దైవం అనేది భక్తి అనేది జనాల్లో ఉంది అది లేకుండా చేయడానికి అది లేదని చెప్పండి మీ ప్రభుత్వం కూట ప్రభుత్వం తెలియదా మరి జరిగింది రోజులు రెండు మూడు రోజులు అవుతుంది మీద ఎందుకు విచారణ చేయలేదు అక్కడ కలెక్టర్ ఎందుకు పోలేదు అక్కడ